అందరికీ నమస్కారం. సంక్రాంతి నోములు ఈ వీడియో వచ్చేసి బోయిన్ పల్లి లో ఉండే దిడిగం శైలజ గారి సంక్రాంతి నోములు. అంతేకాకుండా వాళ్ళ పెద్ద కోడలు సౌమ్య గారివి, చిన్న కోడలు మనీషా పెళ్లి నోములు అన్నీ కూడా ఈ వీడియోలో ఉన్నాయండి. ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా దిడిగం శైలజ గారి సంక్రాంతి నోములు. తను వచ్చేసి 13 కేజీల శనగలు పెట్టుకొని నోముకున్నారట. ఇంకా పంచ పాండవుల నోము, లవకుశుల నోము, మా ఇంటి మహాలక్ష్మి నోము అని పెట్టారు. మా ఇంటి చిన్ని కృష్ణుడు నోము, చిట్లుడికే సర్వనోము, కన్నె ముత్తైదువ పండు ముత్తైదువ నోము అని కూడా పెట్టుకున్నారట. ఇంకా వీటితో పాటు పసుపు, కుంకుమ, ఐదో పటువ, నానబియ్యం, నల్ల పూసలు, నువ్వులుండలు ఇవన్నీ కూడా పెట్టుకున్నారు. తర్వాత కుమ్మరివాము నోము కూడా నోముకున్నారట. కుమ్మరివాము అంటే మనం ఐదో పటువ పెట్టుకుంటాం కదా, అది ఉద్యాపన అన్నమాట. కుమ్మరివాము నోము ఉద్యాపన కూడా చేసుకున్నారట. ఇక శైలజ గారి పెద్ద కోడలైన సౌమ్య గారి నోములు వచ్చేసి గౌరమ్మ డబ్బాల నోము అని ఈ విధంగా గౌరమ్మ డబ్బాలు తీసుకొని అందులో గౌరమ్మలు పెట్టి పుస్తే, మెట్టెలు, నల్ల పూసలు వేశారు. ఇంకా పరికిని పెట్టి గౌరమ్మకు పసుపు, కుంకుమ, గాజులు ఇవన్నీ కూడా పెట్టుకున్నారు. ఇలా గౌరమ్మ డబ్బాల నోము అని పెట్టారు. ఇంకా లంకె బిందెల నోము పెట్టుకున్నారు. ఎలక్కాయలు, విభూతి ఉండలు అంటే 108 ఎలక్కాయలు, 108 విభూతి ఉండల నోము, ఇంకా గ్లాసులు, స్పూన్ల నోము, వీటితో పాటు పసుపు, కుంకుమ, నానబియ్యము, ఇంకా నువ్వులుండలు, ఐదో పటువ ఇవన్నీ కూడా పెట్టుకొని నోముకున్నారట. ఇవి వాళ్ళ పెద్ద కోడలు సౌమ్య గారి నోములు. ఇక శైలజ గారి చిన్న కోడలైన మనీష పెళ్లి నోములు వచ్చేసి పూల బుట్టల నోము, కైలాసగిరి నోము, మూసిన పద్మాల నోము, చక్కెరలో శంకరుడు పసుపులో పార్వతి నోము, కుంకుమ గిన్నెల నోము, చిలకల నోము, సాన మీద పిడికిళ్ళ నోము, జల్లెడలో పిడికిళ్ళ నోము, గురుగులు కుందెండ్ల నోము, ముంజోదండలు శాసకుడుకల నోము, ఐదవ పటువ నోము, ఇంకా బంగారు పటువలు, వెండి పటువలు నోము, దొంతుల నోము. ఇక ఇక్కడ వచ్చేసి కలర్ డబ్బాల నోము, ముగ్గు అచ్చుల నోము, కూరగాయ బుట్టల నోము, పంచపాత్రల నోము. ఇంకొక నోము వచ్చేసి టిఫిన్ ప్లేట్ల నోము, టీ జాలీల నోము, సద్ది గిన్నెల నోము, శివలింగాల నోము, పులగం గిన్నెల నోము, బ్యాంగిల్ బాక్సుల నోము, హోలీ కలర్స్ నోము, కార్స్ నోము, రాఖీ ప్లేట్ల నోము, స్పూన్ల నోము, గర్జల నోము, డ్రై ఫ్రూట్స్ గిన్నెల నోము, అగరబత్తి స్టాండ్ల నోము, కుంకుమ భరిణీల నోము, మాణిక్యాల నోము, గంగా దీపాల నోము, మొలకల గిన్నెల నోము, గేవర్ ప్లేట్ల నోము, ఇంకా అప్పడాలు మ్యాక్రోని బాక్సుల నోము, కన్నె ముత్తైదువ పండు ముత్తైదువ నోము, తోడు చెంబుల నోము, బొమ్మల నోము, ధనం ధాన్యం నోము, మంగళహారతి ప్లేట్ల నోము, కాఫీ కప్స్ నోము, క్లిప్పుల నోము, కర్చిప్ల నోము, మెహందీ కోన్ల నోము, కైట్స్ చెరకాలంటే సంక్రాంతి నోము అంటారు కదా, పతంగులు చెరకాల నోము, చెర్ల చామంతుల నోము, చిక్కుడు చెట్టు కింద చీరారవిక నోము, తులసి కొమ్మ నోము, మల్లె కొమ్మ నోము, ఇంకొకటి నందిబుక్క నోము. ఈ విధంగా దాదాపు 50 రకాల వరకు సంక్రాంతి నోములన్నీ కూడా పెట్టి నీట్గా అరేంజ్ చేశారు. ఇంకా వాటికి పేర్లు కూడా రాసి పెట్టారు. ఇలా నోములన్నీ అరేంజ్ చేసిన తర్వాత ఇంకా దేవుడి దగ్గర తర్వాత ఈ నోములన్నింటిపైన కూడా గౌరమ్మలను పెట్టుకొని కొంగు కప్పి నోముకుంటారు. ఇలా నోముకున్న తర్వాత పాన్పేసి నోముతారు కదా పెళ్లి నోము అంటే. ముందుగా ఈ నోములన్నీ అరేంజ్ చేసి వీటిపైన పెళ్లి కూతురు చేత పెళ్లి చీర కట్టించి కాళ్లకు పసుపు పారాని పెట్టిస్తారు. ఇంకా చక్కగా సాంప్రదాయబద్ధంగా రెడీ అయ్యి ఈ నోములన్నీ కొంగు కప్పి నోముకుంటుంది. ఇలా అన్ని నోములపైన గౌరమ్మలను పెట్టించి గౌరమ్మకు పూజ చేయించి ఇంకా నైవేద్యం పెట్టి కొంగుకు బొట్లు పెట్టించి కుడి కొంగు వేయించి ఈ విధంగా అన్ని నోములపైన కూడా కొంగు కప్పి నోముకుంటారు. ఇక పెళ్ళైన మొదటి సంవత్సరం నోములు పట్టిస్తే ప్రతి సంవత్సరం కూడా అంటే మరుసటి సంవత్సరం నుంచి కూడా ఐదో పటువ, పసుపు, కుంకుమ, నువ్వులుండలు, నానబియ్యం ఇవన్నీ కూడా తప్పకుండా నోముకుంటారు. పెళ్ళై మొదటి సంవత్సరం అయినా కూడా పెద్ద నోములే పెట్టించారు. కైలాస పర్వతం నోము పెట్టించారు, నంది బుక్క నోము పెట్టారు. ఈ విధంగా పెద్ద నోములు కూడా మొదటి సంవత్సరమే నోముకున్నారు. ఇంకా అన్నిట్లో ముఖ్యమైనవి వచ్చేసి మల్లె కొమ్మ నోము, తులసి కొమ్మ నోము నోముకుంటారు. ఎందుకంటే ఈ మల్లె కొమ్మ నోము, తులసి కొమ్మ నోము నోమిన తర్వాతనే ఏ నోములైనా నోముకోవాలని అంటారు. ఈ మల్లె కొమ్మ నోము, తులసి కొమ్మ నోము ఏ విధంగా నోముకోవాలి, ఆ బియ్యం ఏం చేయాలి అనే దానికి సంబంధించి మన ఛానల్లో వీడియో కూడా ఉందండి, ఒకసారి విజిట్ చేసి చూడండి. ఈ నోములన్నీ నోముకున్న తర్వాత ఈ విధంగా పాన్పేస్తారు కదా, బియ్యము, పసుపు ఇవన్నీ సుంకించి నోముకుంటారు. వీళ్ళ దగ్గర ఈ విధంగా పెట్టి నోమిస్తున్నారు. ఇలా ఒక్కొక్కరి ఇంటి ఆనవాయితీని బట్టి ఈ సంక్రాంతి నోములు నోమిస్తూ ఉంటారు. ఈ విధంగా మొదటి సంవత్సరం పాన్పేసి ఇలా అన్ని రకాల నోములు పెట్టించి నోంపిస్తారు. కనీసం 13 రకాలన్నా కూడా పెట్టాలి అని అంటారు. వీటిలో ముఖ్యమైనవి వచ్చేసి ముంజోదండలు, సిబ్బులు, శాసకుడుకలు ఇవైతే తప్పకుండా పెడతారు. ఫ్రెండ్స్ చూశారు కదా, బోయిన్ పల్లి లో ఉండే దిడిగం శైలజ గారు ఇంకా వాళ్ళ కోడళ్ళ సంక్రాంతి నోములు. మీరైతే ఎలా నోముకుంటారు, ఏమేం పెట్టుకుంటారు అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.